Hi viewers, welcome to oneindia Telugu. India America మధ్య ట్రేడ్ డీల్కి అయితే అంగీకారం కుదిరినట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా తన ట్రూత్ పోస్ట్లో అయితే పోస్ట్ చేశారు. India Russia నుంచి చమురు కొనుగోలు నిలిపివేసిందని, అమెరికా వెనిజులా నుంచి కొనుగోలు చేసేందుకు ఒప్పుకుందని చెప్పేసి కూడా ఆయన ట్రూత్లో పోస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో అయితే India అమెరికా మధ్య ట్రేడ్ డీల్ కుదిరితే ఏ రంగాలకు పాజిటివ్గా ఉంటుంది, ఏ స్టాక్స్ రాణిస్తే మనతో వివరించడానికి అయితే Stock Market అనలిస్ట్ సుందరరామ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, దాదాపు India అమెరికా మధ్య అయితే ట్రేడ్ డీల్ అయిపోయే అవకాశం అవుతుంది. ఈ నేపథ్యంలో ఏ రంగాలకు, ఏ సెక్టర్స్కు బెటర్ సార్ ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్?
రైట్. సో బేసికల్గా అయితే ఇప్పుడు జరిగేది ట్రేడ్ డీల్ ఏం కాదండి, టారిఫ్ డీల్ అనాలి. ఎందుకంటే ఇంకా sign పెట్టలేదు కాబట్టి.
Okay okay,
అంటే లాస్ట్ నైట్ 11 o'clock అప్పుడు ట్రంప్ 2 పోస్ట్ నుంచి అనౌన్స్ చేశారు. తర్వాత విత్ ఇన్ 10 minutes కల్లా కూడా నరేంద్ర మోడీ గారు కూడా కన్ఫర్మ్ చేశాడు ఆ డీల్ని. కాబట్టి ఇప్పుడున్న 50% టారిఫ్ అనేది అంటే 18%కి డ్రాప్ అవడం అనేది ఈ రోజు నుంచి అయితే గ్యారంటీ అయిపోయింది.
అవును సార్.
అయితే దాంతోపాటు అతను Russia Crude Oil తీసుకోవటం ఆపేస్తాడు అని చెప్పారు. India వైపు నుంచి ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అండ్ India నుంచి $500 billion worth గల $500 million worth crude and softwares and agriculture products తీసుకుంటారని చెప్తున్నారు. మనం బాగా అబ్జర్వ్ చేస్తే 2015లో టోటల్ అమెరికా నుంచి India కి వచ్చిన ఇంపోర్ట్స్ జస్ట్ $45 billion అండి.
ఓకే.
అంటే ఆల్మోస్ట్ 4 లక్షల కోట్ల లోపే ఉంది అది. ఇప్పుడు అతను చెప్పిన ప్రకారం $500 billion అంటే దగ్గర దగ్గర 45 లక్షల కోట్లు అది.
వామ్మో.
అంటే అది 1 ఇయర్కి అయ్యే పని కాదు. బహుశా వాళ్ళు ఒక 10-15 years టైంలో అంత ఇంపోర్ట్ చేసుకుంటారు, దాని మీనింగ్ అయ్యి ఉండొచ్చు. ఏదన్నా కానీ ట్రంప్ దగ్గర నుంచి వచ్చిన ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా India వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు అనేది అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఫస్ట్ కండిషన్ ఏంటంటే Russia నుంచి కంప్లీట్గా ఆపేయాలంటున్నారు చమురు.
చమురు.
బట్ ఇక్కడ నుంచి స్టేట్ ఇండియన్ గవర్నమెంట్ ఎక్కడి దగ్గర నుంచి ఆ స్టేట్మెంట్ రాలేదు. రెండోది, అమెరికా నుంచి 45 లక్షల కోట్ల వర్త్ గల కమిట్మెంట్ మేము ఇస్తామని చెప్పేసి ఎక్కడా రాలేదు.
అవును.
బట్ ఇద్దరి మధ్య అగ్రిమెంట్ అయితే వెరీ క్లియర్గా ఉంది. 50% నుంచి ట్రేడ్ టారిఫ్ 18%కి అయితే ఈ రోజు నుంచే డ్రాప్ అయింది, ఇమీడియట్లీ ఎఫెక్ట్ కూడా.
ఓకే.
దాంతో చైనాతో పోల్చుకున్న 35% China, Pakistan 19, Bangladesh 19, Vietnam 19, వీటన్నిటితో పోల్చుకుని India బెటర్ పొజిషన్లో ఉంది అనుకోవచ్చు.
19. సార్, ఈ ట్రేడ్ డీల్ వల్ల మనకి ఏ రంగాలకు పాజిటివ్గా ఉంటుంది India కి సంబంధించి?
డెఫినెట్గా లేబర్ ఇన్సెంటివ్ సెక్టర్ ఏదైతే ఉందో like textiles and gem and jewellery and food processing industries and footwears, ఇలాంటి వాటిలో బాగా India బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట.
okay.
ఎందుకంటే అమెరికాలో మీకు తెలుసు గంటకి $6-7 తక్కువ ఉండదు అక్కడ పేమెంట్.
ఓకే.
India లో అట్టే కాదు, పర్ డే వచ్చేకల్లా 1000 లోపే ఉంటుంది. డెఫినెట్గా India ఎడ్జ్ ఏంటంటే మ్యాన్ పవర్ అంతే. కాబట్టి డెఫినెట్గా ఈ ఏరియాలో ఉంటుంది. And electronics and oil and gas and ఫార్మాస్యూటికల్స్ ఎట్టాగో ఎడ్జ్ ఉంది, వాటి మీద ఎలాగో ట్యాక్స్లు ఇప్పటి వరకు కూడా.
Okay.
కాబట్టి ఈ లేబర్ ఇన్సెంటివ్ సెక్టర్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఈ అమెరికన్ మార్కెట్ రావటం వల్ల ఎడ్జ్ ఉందన్నమాట. అండ్ మిగతా కంట్రీస్లో మిగతా వాటికి అమెరికాకు ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ జనాభా ఉన్న దేశాల్లో ఫస్ట్ దేశం అయితే India, రెండో దేశం చైనా, మూడోది అమెరికా అండి.
Okay.
బట్ అమెరికాలో ఉన్న బ్యూటీ ఏంటంటే జనాభా 35 కోట్లు and economy $39 trillion country. అది డెఫినెట్గా అలాంటి కంట్రీస్తో ఒప్పందాలు అంటే డెఫినెట్గా ఎడ్జ్ ఉంటుంది మనకి.
Okay. Okay.
And ఇప్పటివరకు ఏంటంటే యూరోప్తోనే మనం చూసుకుంటాం, బియాండ్ అమెరికా చూసుకుంటూ వస్తున్నాం.
అవును.
ఇప్పుడు అమెరికా కూడా యాడ్ అవటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ బిజినెస్ జరిగే ఛాన్స్ ఎక్కువ ఉంది. అంటే మీరు చూసే ఉంటారు లాస్ట్ నైట్ నుంచి ఇప్పటి వరకు అయితే ఇండియన్ రూపీ 2% స్ట్రాంగ్ అయింది.
అవును
దాన్ని బట్టి ఎకానమీ చాలా స్ట్రాంగ్గా తీసుకుంటుందని అర్థం.
సార్, ఈ డీల్ వల్ల IT, ముఖ్యంగా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో లబ్ధి పొందే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఎక్కువ మనం IT export చేస్తుంటాం అమెరికాకు. సో దీని మీద
యా, IT కంటే మనం వరల్డ్ వైడ్గా మనం చూసుకుంటే కనుక, వరల్డ్ వైడ్ కనుక చూసుకుంటే కనుక ఐటీలో అంటే పర్టికులర్ లాస్ట్ 2 years నుంచి ఏ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉందండి. యాక్చువల్గా అమెరికాలో టాప్ 7 IT companies ఏదైతే ఫాంగ్ స్టాక్స్ అంటామో అవి తప్ప వరల్డ్ వైడ్గా మీరు ఏ కంట్రీలో చూసుకున్నా సరే IT performance సరిగ్గా లేదండి. ఇప్పుడు SAP ఉందనుకోండి, అంటే 4 years లోలో ఉంది, సర్వీస్ ఫోర్స్ 4 years లోలో ఉంది, సేల్స్ ఫోర్స్ స్టాక్స్ 5 years లోలో ఉంది, అంటే TCS, Wipro, HCL technologies ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ లిటరల్లీ 3 to 4 years లోలో ఉన్నాయి. అంటే వరల్డ్ వైడ్గా ఎక్సెప్ట్ అమెరికాలో ఉన్న టాప్ 5 తప్ప మిగతా అన్ని చోట్ల కూడా అంత బాగా ఉండట్లేదు. దాని మీనింగ్ ఏంటంటే IT total ఆ సెక్టారే ట్రాన్స్మిషన్ జరుగుతుంది.
ఓకే.
అంటే 2-3 years తర్వాత కానీ మనకు క్లారిటీ రాదు ఎంత తట్టుకొని నిలబడుతుంది అనేది. ఎందుకంటే ఈరోజు కూడా అరాకిల్లో 30,000 ఎంప్లాయీస్ని తీసేస్తున్నారు, 30,000 మెంబర్స్ని.
లేయర్స్.
అదే టైంలో వాళ్ళు 400 లక్షల కోట్లు, సారీ 4 లక్షల కోట్లు అప్పు తీసుకొని బిజినెస్ని ఎక్స్పాండ్ చేస్తున్నారు.
ఓకే.
అంటే అన్ని కంపెనీస్ టూ మచ్ అగ్రెసివ్గా ఎక్స్పాండ్ చేస్తున్నాయి, ఖర్చులు తగ్గించడం కోసమే ఎంప్లాయీస్ని తగ్గించుకుంటా పోతున్నారు. అందుకని వరల్డ్ వైడ్గా IT companies behaviour ఎలా ఉండబోతుందో, క్లయింట్స్ రిటర్న్స్ ఎలా ఉండబోతుందో మనకైతే క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే ఆ ఒక్క ఇండస్ట్రీ మాత్రమే ఏఐ వల్ల టూ మచ్గా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి అండ్ ప్రెడిక్ట్ చేయడం అంత ఈజీ కాదు. కాకపోతే ఒకటి యూరోప్ తోటి మనకి టైప్స్ అయిపోయినాయి. వరల్డ్లోనే 4th biggest population, 70 కోట్లు యూరోపియన్ యూనియన్ జనాభా మొత్తం. అమెరికాతో టైప్ ఈ రోజు నుంచి అయింది, అమెరికా జనాభా బాగుంటుంది. IT ఎప్పుడు కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటాయి వరల్డ్ వైడ్గా సర్వీస్ కాబట్టి ఐటీకి ఎప్పుడు వరల్డ్ ఎకానమీ బాగుందంటే అది హెల్దీగా ఉన్నట్టే, అది బాగుంటుంది కూడా.
ఓకే.
అయితే Stock Market పర్ఫార్మెన్స్ సంబంధించి మాత్రం మనం 1 or 2 years నుంచి Stock Market నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయలేము.
ఓకే.
ఎందుకంటే క్లయింట్స్ అన్ని చోట్ల కూడా వాళ్ళే ఏఐ డెవలప్ చేసుకుంటున్నారు, ఇంటర్నల్గా డెవలప్మెంట్ అంతా చేస్తుంది, అవుట్సోర్సింగ్ తగ్గించారు, వాళ్ళే India లో గ్లోబల్ కెపాసిటీ సెంటర్లు ఓపెన్ చేసుకుని వాళ్ళే మ్యాన్ పవర్ రిక్రూట్ చేసుకుంటున్నారు. కాబట్టి India లో IT కంపెనీస్కి ఎక్కువ వర్క్ వచ్చిందని నేను అనుకోవట్లేదు.
Okay.
But world wide changes జరుగుతున్నాయి, India లో కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది అంతే.
సార్, ఈరోజు Stock Market చూసినట్లయితే భారీగా పెరిగాయి.
మనం మొన్న బడ్జెట్ రోజు భారీగా పడ్డాయి.
అవును.
సో ఈరోజు ఈ వార్త రావడంతో అయితే భారీగా పెరిగాయి. సో ఎట్లా ఉంటుంది సార్ నెక్స్ట్ డేస్?
అవును. యా, ఈ మధ్యకాలంలో ఈ అసెట్ క్లాసులు అన్నింటిలో కూడా టూ మచ్ వాలటిలిటీ వస్తుందండి. మీరు చూసారు, సిల్వర్ సింగిల్ డే 25% పట్టడం, గోల్డ్ 3 డేస్లో 35 పట్టడం, నిన్న ఒక్కరోజే crude oil, natural crude oil and 29% drop అవటం, బడ్జెట్ రోజు మార్కెట్ 800 పట్టడం, ఈరోజు 800 పైకి పోవటం.
అవును.
ఇది చూస్తే ఏంటంటే వరల్డ్ వైడ్గా అన్ని అసెట్ క్లాసులు మొత్తం కూడా టూ మచ్ డిస్టర్బెన్స్ మోడ్లో ఉన్నాయి అండ్ వాలటిలిటీ ఎక్కువ ఉంది.
ఓకే
అందుకని షార్ట్ టర్మ్ పాయింట్ ఆఫ్ మనం చెప్పలేం, కానీ లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో మాత్రం ఎకానమీ గుడ్డే జరుగుతుంది. ఎందుకంటే 7.5% GDP growth next couple of years ఇచ్చే కంట్రీలో డెఫినెట్గా గ్రోత్ ఉంటుంది. కానీ వాలటిలిటీ అనేది పార్ట్, దాన్ని అవాయిడ్ చేయలేము.
సార్, ఇప్పుడు ఒకటి ఏంటంటే ఐటీసీ స్టాక్ సంబంధించి అయితే చర్చ కొనసాగుతుంది. సో పొగాకు ఉత్పత్తులపై, సిగరెట్లపై కూడా భారీగా ఎక్సైజ్ సుంకాన్ని విధించారు.
అవును.
So present ITC stock hold చేస్తున్న వారి పరిస్థితి ఏంటి? హోల్డ్ చేయాలా, సేల్ చేయాలా, ఏమంటారు?
యా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ప్రతి కంట్రీలో కూడా ఈ టొబాకో తయారు చేసే కంపెనీస్ మీద ఆల్మోస్ట్ 70% ట్యాక్స్ వేయండి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారండి. వరల్డ్లో అన్ని కంట్రీస్లో ఉన్న టొబాకోస్ మీద రేట్లు పెంచారు. India నే చాలా లేటుగా మొన్న పెంచిందనమాట.
ఓకే.
కాబట్టి అది వరల్డ్ వైడ్గా ఆ ట్రెండ్స్ నడుస్తున్నాయి, India లో కూడా ట్రెండ్ నడుస్తుంది కాబట్టి తప్పదు అది. అండ్ ఇప్పుడు ఆల్రెడీ డిక్లేర్ చేశారు, కొత్తగా పెంచేది ఏమి ఉండదు. కాబట్టి ఈ రేటు దగ్గర ఐటీసీని ఉంచుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ డ్రాప్ అయింది కాబట్టి.
ఓకే.
అంటే tobacco is too good business, ఎక్కువ వచ్చే కంటిది.
ఓకే.
అంటే ఎన్ని ట్యాక్స్లు వేసినా సరే అది మొత్తం కన్జ్యూమర్కి పాస్ చేస్తారు కాబట్టి ఓవరాల్ వాల్యూమ్ తగ్గినా సరే tobacco is good business. Actual చిన్ని business itself is good business.
అంటే ఐటీసీలో నంబర్ ఆఫ్ ఉన్నాయి సార్. ఇప్పుడు మన ఎఫ్ఎంసీజీ ఉంది, పేపర్ అండ్ బోర్డ్స్ ఉన్నాయి, IT ఉంది, అగ్రికల్చర్ ఉంది.
అవును అవును అవును.
సో ఎట్లా చూడొచ్చు అంటే?
నో, ఇన్ని ఉన్నా సరే 80% రెవెన్యూ అంతా కూడా ఒక తుబాకు నుంచే వస్తుంది. అందుకని ఐటీసీలో ఎఫ్ఎంజీసీ ఉన్నా సరే స్టిల్ అది తుబాకు కంపెనీ.
సో హోల్డ్ చేస్తే బెటర్ ప్రెసెంట్ ఉన్న వాళ్ళు అయితే.
అంటే ఆల్రెడీ డ్రాప్ అయింది. 400 నుంచి 320కి డ్రాప్ అయిన స్టాక్స్ని ఇప్పుడు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. It's good dividend stocks, డెఫినెట్గా ఉంచుకోవచ్చు అండి.
అంటే లాంగ్ టర్మ్ ఎలా ఉండబోతుంది సార్?
ఎందుకంటే తుబాకు అనేది ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ప్రతి బడ్జెట్ అప్పుడు మీరు చూసారనుకోండి, గవర్నమెంట్ వాళ్ళు తుబాకు మీద ట్యాక్స్లు వేస్తాడు, ఇమీడియట్గా స్టాక్ డౌన్ అవుతుంది, మళ్ళీ తర్వాత వితిన్ 2-3 మంత్స్కి మళ్ళీ రికవర్ అవుతుంది. ఈ తుబాకు ఛార్జెస్ మొత్తం మీద కన్జ్యూమర్ పాస్ చేస్తూ ఉంటారు. అట్లా నిరంతరం జరుగుతూనే ఉంటుంది.
అవును.
ఈసారి కొత్తగా జరుగుతుందని అన్ను, కాకపోతే ఏంటంటే ఈసారి బడ్జెట్తో సంబంధం లేకుండా ముందు వేయటం వల్ల అండ్ తుబాకు సంబంధించిన స్టాక్స్ మొత్తం డ్రాప్ అయింది. ఈ రేటు దగ్గర అయితే దాని ఫుల్ సేఫ్టీ ఉంది. 310, 320 దగ్గర మాత్రం ఫుల్ సేఫ్టీ.
ఓకే సార్, మనం చూసుకోవచ్చు గత 3 రోజులుగా భారీగా తగ్గుతున్న బంగారం ధరలు ఈరోజు మళ్ళీ పెరగడం మొదలుపెట్టాయి. మనం చూసుకోవచ్చు గత సంవత్సరం నుంచి కూడా గోల్డ్ అయితే భారీగా పెరుగుతుంది. ఈ మధ్యకాలంలో సిల్వర్ కూడా అత్యంత భారీగా పెరుగుతుంది.
అవును.
ఎందుకు సార్, రీజన్స్ ఏంటి?
బేసికల్గా వరల్డ్ వైడ్గా ఏం జరుగుతుందంటే ఒకప్పుడు ఓన్లీ ఫిజికల్ అసెట్స్ కొన్ని దాచుకునేవాళ్ళు, అందుకని పెద్దగా టూ మచ్ వాలటిలిటీ ఉండేది కాదు. ఈ మధ్య కాలంలో డిజిటల్గా స్టార్ట్ అయింది, ఈటీఎఫ్స్ అని, ఫ్యూచర్స్ అని, ఆప్షన్స్ అని, డిజిటల్గా ఈ ప్రొడక్ట్స్ మొత్తం కూడా.
ఓకే.
ఇప్పుడు జెన్యున్గా ఫిజికల్గా ఒక కేజీ వెండి కానీ కేజీ బంగారం కానీ ఉంటే డిజిటల్ పేపర్ అసెట్స్ మీద బెట్ కాసే వాళ్ళు 400 టైమ్స్ అయ్యారు.
అమ్మా.
400 టైమ్స్ అయ్యారు. ఈ ఫ్యూచర్స్ ఆప్షన్స్లో ఏంటంటే మొదట్లో ఒక 12%, 13% మార్జిన్స్ ఉండేది.
ఓకే.
ఎప్పుడైతే రేట్స్ పెరగడం స్టార్ట్ అయినాయో ఈ మార్జిన్స్ పెంచడం స్టార్ట్ అయ్యారు.
ఎంత అంటే ఇప్పుడు 58% మార్జిన్స్ కట్టాల్సి వస్తుంది వరల్డ్ వైడ్గా అన్ని ఎక్స్చేంజ్ల్లో కూడా. అంత డిపాజిట్ ఇనిషియల్ మార్జిన్ కట్టాలంటే కొన్నోళ్ళు ప్రాఫిట్లో ఉన్నా సరే దాన్ని మెయింటైన్ చేయడం కష్టం, లాస్లో ఉన్న వాళ్ళు ఎవ్రీడే లాస్లు కట్టుకుంటూ ఇంత మార్జిన్ మెయింటైన్ చేయడం కష్టం. అందుకని వరల్డ్ వైడ్గా ఎక్స్చేంజ్ వాళ్ళు సెటప్ చేసిన ఈ మార్జిన్ రూల్స్ వల్ల అది పడుతుందే తప్ప ఒరిజినల్గా డిమాండ్ అయిపోయి అయితే ఖచ్చితంగా కాదు. ఇప్పుడు ఏమైంది, లాస్ట్ 3 డేస్లో ఈ మార్జిన్స్ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు ఎవరైతే టూ మచ్ మార్జిన్ తీసుకున్నారో వాళ్ళ పొజిషన్స్ అన్ని క్లోజ్ చేసుకున్నారు. మళ్ళీ ఈ రోజు నుంచి వరల్డ్ వైడ్గా అన్ని చోట్ల కూడా డిమాండ్ వస్తుంది మళ్ళీ సిల్వర్కి, గోల్డ్కి.
అంటే ఈ పొజిషన్లో మనం గోల్డ్లో కానీ సిల్వర్లో కానీ పెట్టుబడి పెట్టచ్చు ఈ సిచ్యువేషన్లో?
ఒకే అసెట్ క్లాస్ ఎప్పటికీ మనకి పెయినేనండి. అది గోల్డ్ సిల్వర్ కావచ్చు, లేకపోతే ఈక్విటీ కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఈక్విటీ కావచ్చు.
Better to go for multi asset allocation funds అనమాట. వాటిలో ఏంటంటే ఒక బ్యాడ్ అసెట్ ఉంటుంది, ఒక గుడ్ అసెట్ ఉంటుంది, రెండు కంబైన్డ్గా ఉంటుంది కాబట్టి మీ మీద స్ట్రెస్ తగ్గిద్ది అనమాట. అందుకని సింగిల్ అసెట్ ఎప్పుడు పెయినే మిగులుస్తుంది. బట్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఫుల్ డ్రాప్ అయింది. ఆల్రెడీ సిల్వర్లో 50% డిస్కౌంట్ ఉంది and gold all time high నుంచి 30% డౌన్ అయింది. కాబట్టి ఎవరైనా ఎస్ఐపిలో కనుక ఇన్వెస్ట్ చేసుకుందాం నెక్స్ట్ 4-5 ఇయర్స్ పాయింట్ ఆఫ్ అంటే మాత్రం డెఫినెట్గా తీసుకోవచ్చు. But short term point ఆఫ్లో మాత్రం మనం ప్రిడిక్ట్ చేయలేము. అవి
అంటే గోల్డ్ ఎట్లా ఉంటుంది సార్ నెక్స్ట్ 1 ఇయర్లో ఎట్లా ఉంటుంది, పెరుగుతుందా తగ్గుతుందా?
సెంట్రల్ బ్యాంక్స్ వరల్డ్ వైడ్గా కొంటున్నాయండి, ఏ బ్యాంక్ తిరిగి అమ్మటం లేదు కాబట్టి గోల్డ్కి డిమాండ్ ఉంటుంది. కాకపోతే మన హిస్టరీని గుర్తులో పెట్టుకొని మళ్ళీ అదే స్పీడ్ ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఏదైనా సరే ట్రెడిషనల్గా gold silver average returns 12 to 15% అండి. ఈ సంవత్సరం సిల్వర్లో ఆల్మోస్ట్ 250% మూవ్ అయింది విత్ ఇన్ 1 ఇయర్లోనే. గోల్డ్ ఆల్మోస్ట్ 90% మూవ్ అయింది. ఆ మూవ్కి ఎలాంటి జస్టిఫికేషన్ లేవు. అందుకని జనాలందరూ వరల్డ్ వైడ్గా చేంజ్ చేసుకుంటూ పోతున్నారు కాబట్టి మూవ్ అయింది. ఇప్పుడు ఆ చేజింగ్ అయిపోయింది కాబట్టి మళ్ళీ డ్రాప్ అయింది. మళ్ళీ అది బేస్ తీసుకొని మళ్ళీ పాత రేట్లు రావాలంటే I think it's maybe take another 1 year time. కాకపోతే లాంగ్ టర్మ్ యూఎస్ వరల్డ్గా మాత్రం ఎస్ఐపి ఫార్మేట్లో మనం కొనుక్కొని ఉంచుకోవచ్చు, తప్పేం లేదు. బట్ షార్ట్ టర్మ్ వాళ్ళు ఇప్పుడు కూడా ఎంటర్ కాకుండా ఉంటే better.
Okay sir, stock market చూసుకున్నట్లయితే లాస్ట్ 1.5 ఇయర్లో చాలా వోల్టాలిటీ ఉంది.
అవును,
సో ఎస్ఐపి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా స్మాల్ క్యాప్ కావచ్చు, మిడ్ క్యాప్ కావచ్చు, భారీగా కరెక్ట్ అవుతున్నాయి.
రైట్, అవును.
సో ఈ సందర్భంలో వాళ్ళు ఎస్ఐపి కంటిన్యూ చేయడం బెటరా, డ్రాప్ అవ్వడం బెటరా?
యా, Stock Market లో ఉన్న వింత ఏంటంటే ఇక్కడ డిస్కౌంట్ వస్తే పారిపోతారు కొనకుండా, బయట ఏదైనా డిస్కౌంట్ వస్తే మాత్రం ఎగబడి కొంటూ ఉంటారండి. అండ్ అందుకని Stock Market లో అయినా బయట అయినా సరే బేసికల్గా మీకంటూ ఒక గోల్ ఉండాలి. ఎందుకు మనం డబ్బుని సంపాదిస్తున్నాం, ఎందుకు దాన్ని మనం సేవ్ చేస్తున్నాం, ఎందుకు సేవ్ చేయాలని. ఇప్పుడు మన అబ్జెక్టివ్ కనుక ఒక రిటైర్మెంట్ కోసం నాకు ₹1 కోటి కావాలి, లేదా ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నా 50 లక్షలు కావాలి, లేదా ఒక కారు కొనుక్కుంటున్నా 10 లక్షలు కావాలి, ఒక బైక్ కొనుక్కుంటున్నా 1 lakh కావాలి, టూర్కి వెళ్దాం అనుకుంటున్నా 50,000 కావాలి. ఇలాంటి ఏదైనా గోల్స్ ఉన్నాయనుకోండి, మనం కొంచెం కొంచెం మనీని దాచుకోవటం ద్వారా మన గోల్ రీచ్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడు పెరిగితే మనకి బెనిఫిట్, పడితే మనకి బెనిఫిట్ అంటే పడితేనే మనకి బెనిఫిట్. ఎందుకంటే పడితే మనకి ఎక్కువ యూనిట్లు వస్తాయి తక్కువ రేట్ తోటి.
అవును.
అందుకని గోల్ రీచ్ అయ్యేంత వరకు మార్కెట్ ఎంత పడితే మీకు అంత హెల్ప్ అవుతుంది తప్ప మీకు వచ్చే నష్టం ఏం లేదు. అందుకని గోల్ ఓరియంట్గా లేకపోయినప్పుడు మనకు కన్ఫ్యూజన్ వచ్చింది అనమాట.
ఓకే
అంతే. అందుకని ఎస్ఐపి ఈ టైంలో ఆపటం అంటే నన్ను అడిగితే ఆపటం కాదండి, డబల్ చేయండి.
ఓకే.
ఆ ఎస్ఐపిని డబల్ చేయండి. నిఫ్టీ 30,000 దగ్గర మీరు కావాలంటే కొన్ని తీసుకోవచ్చు.
ఓకే
అందుకని డిస్కౌంట్ సేల్ని ఎప్పుడు మిస్ అవ్వమాకండి. మీరు దాన్ని ఆ టైంలో ఎక్కువ కలెక్ట్ చేయమని చెప్తాను.
సార్, ఈ సమయంలో లంసంలో ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది మ్యూచువల్ ఫండ్స్?
డెఫినెట్గా చేసుకోవచ్చండి. ఎందుకంటే 2 ఇయర్స్ మార్కెట్లో రిటర్న్స్ ఏం లేవు. మీరు నిఫ్టీ ప్యాటర్న్ కనుక చూసారనుకోండి, ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి మార్కెట్ ఆగిపోతుంది.
Okay
అది బ్రేక్అవుట్ అయితే మళ్ళీ 1 ఇయర్ గట్టిగా మూవ్ అవుతుంది.
okay
అంటే 2 years rest, 1 year breakout అయితే 30 to 40% వస్తుంది నిఫ్టీలో. ఈ లెక్కన 26, 27లో నీకు 30% వచ్చే ఛాన్స్ ఉంది.
okay okay
కాబట్టి లంసంలో పెట్టామనుకోండి నీకు మంచి రిటర్న్స్ వస్తాయి. ఎప్పుడైనా మార్కెట్ అండర్ పర్ఫామ్ చేస్తున్నా, డ్రాప్ అవుతున్నా లంసమ్ లోడ్ చేయండి. తక్కువ రేటుకి ఎక్కువ యూనిట్లు గ్యాదర్ చేసుకోండి. మీరు వాటన్నిటిని మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడు మనం అమ్మేసుకోవచ్చు. ఎసెట్ క్లాస్లో మొత్తం లేదు, సైక్లికల్ నేచర్ ఉంటుందండి.
okay.
పెరుగుద్ది పడిద్ది, పెరుగుద్ది పడిద్ది. అది రియల్ ఎస్టేట్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఈక్విటీ కావచ్చు.
అంటే ఇప్పుడు మెటల్ బూమ్ ఉందండి మనం అనుకోవచ్చు, సిల్వరు, కాపరు, గోల్డ్ ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి.
సింగిల్ అసెట్తో పెట్టుకుంటే అండ్ ఈ మల్టిపుల్ అసెట్స్ పెట్టి నేను రికమెండ్ చేస్తాను. మల్టిపుల్ అసెట్స్ కాదు ఒకటే కావాలనుకున్నప్పుడు ఈక్విటీ తీసుకోమంటాను. వరల్డ్ వైడ్గా ఎకానమీ అంతా వెరీ స్ట్రాంగ్గా ఉందండి. అమెరికా కావచ్చు, అబ్రాడ్ అన్నిట్లో ఎక్కడ రిసెషన్ లేవు, అన్నిట్లో గ్రోత్ నడుస్తుంది. అంటే పర్టికులర్గా India లో ఆల్మోస్ట్ 7.5% GDP growth నడుస్తుంది. ఇంత గ్రోత్ ఉన్నప్పుడు అన్నిటి డిమాండ్ ఉంటుంది. ఏది కమాడిటీస్కి, ఈక్విటీ, డెట్కి అన్నిటి డిమాండ్ ఉంటుంది. కాబట్టి మీరు కన్జర్వేటివ్నా మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్స్ తీసుకోండి. అగ్రెసివ్నా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి చొప్పున పెట్టుకుంటూ పోతే లాంగ్ టర్మ్ బాగుంటుంది. ఏదైనా గోల్ కనుక లేకపోతే డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతారు. గోల్ ఓరియంటెడ్ అనుకోండి డిస్టర్బెన్స్ అవ్వరు.
సార్, ఈ సెక్టోరియల్ మ్యూచువల్ ఫండ్ చూసుకున్నట్టయితే ప్రెసెంట్ ఏ సెక్టర్ మనకు లోలో ఉంది, దానిలో ఇన్వెస్ట్ చేయొచ్చు?
ప్రస్తుతానికైతే సెక్టర్స్ ఎప్పుడు నేను రికమెండ్ చేయనండి. ఎందుకంటే సెక్టర్ స్ట్రక్ అయిపోయింది అనుకోండి, బయటికి రావడానికి డెకెట్స్ టైం పడుతుంది.
ఓకే
సపోజ్ రియల్ ఎస్టేట్ ఉందనుకోండి, గత 20 years average return 0, మనం పెట్టి స్ట్రక్ అవ్వాలి అన్ని సంవత్సరాలు.
okay
అదే డిఫెన్స్ చూసుకున్నారనుకోండి, గత 5 సంవత్సరాలు average returns 50% per annum defence కనుక చూసుకుంటే.
okay
అందుకని ఈ పాయింట్ ఆఫ్ టైంలో వెరీ హాట్ India లో నెక్స్ట్ 5 years కూడా అనుకుంటే ఒకటి క్యాపిటల్ మార్కెట్, రెండు డిఫెన్స్, ఈ రెండు బాగుంటాయి.
Okay
And even public sector units కూడా చాలా బాగుంది.
okay. అంటే బ్యాంకింగ్ సెక్టర్ ఎలా ఉంటుంది ప్రెసెంట్?
బ్యాంకింగ్ కూడా బాగుంది, ప్రైవేట్ బ్యాంక్స్ బాగున్నాయి, PUC banks బాగున్నాయి, అండ్ ఫినాన్స్ కూడా బాగుంది. బట్ మీరు ఏదైనా సెక్టర్ తీసుకుంటే మాత్రం డిఫెన్స్ తీసుకోండి, లేదా క్యాపిటల్ మార్కెట్ తీసుకోండి. లోకల్ థీమ్ కాబట్టి రిసెషన్ ప్రూఫ్ అవి.
ఓకే
సెకండ్ ప్రయారిటీ కింద బ్యాంకింగ్, ఫినాన్స్ కూడా తీసుకోవచ్చు.
Okay
But I don't recommend go for sector specific, always go for broad based అనమాట, like large cap, mid cap ఇట్లా. అప్పుడేంటంటే మన డిఫరెంట్ సెక్టర్స్ ఉంటాయి కాబట్టి స్ట్రక్ అవ్వవు.
సార్, రీసెంట్గా యూనియన్ బడ్జెట్ వచ్చింది. సో బడ్జెట్లో ఎలాంటి శుభవార్త అయితే లేదు.
అవును
సో ఎలా చూసుకోవచ్చు దీన్ని? అంటే మనం సామాన్యులకు సంబంధించి కూడా ఎలాంటి శుభవార్త రాలేదు, అలాగే ఈ ట్యాక్స్ స్లాబ్స్ సంబంధించి కూడా ఎలాంటి గుడ్ న్యూస్ రాలేదు.
అవును అవును అవును.
దీన్ని ఎలా చూడొచ్చు?
బేసికల్గా చాలామంది బడ్జెట్ అనగానే ఇంకా ట్యాక్సేషన్ డిస్కౌంట్లు అనుకుంటారండి, చాలా రాంగ్ అది. బడ్జెట్ అంటే నెక్స్ట్ 1 year మన గ్రోత్ని ఎలా చూడబోతున్నాం, ఆ గ్రోత్కి సంబంధించిన ఫండింగ్ ఎలా చేయబోతున్నాం, ఆ ఫండింగ్ కావాల్సిన రిసోర్సెస్ ఎక్కడి నుంచి ఫైండ్ అవుట్ చేస్తున్నాం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మధ్యకాలంలో లాస్ట్ 5 yearsలో పెట్టిన ఎక్సలెంట్ బడ్జెట్ అంటే మాత్రం రీసెంట్గా పెట్టింది. వాళ్ళు ఏంటంటే పర్సనలైజ్డ్గా బెనిఫిట్ ఇవ్వలేదు కానీ బట్ ఇండస్ట్రియల్ వైజ్ ఎక్సలెంట్ చేశారు. Defence all time high budget allocation అండి, ఆల్మోస్ట్ 7.9 lakh crore ఇచ్చారు. Railways all time high budget అండి, 2.7 lakh crore ఇచ్చారు. అండ్ రైల్వేస్, మెట్రోస్, స్పీడ్ రేట్లు అన్నీ ఇచ్చారు. ఇక మీరు అడుగుతున్న ట్యాక్స్ కన్సెషన్స్ అంటావా, రీసెంట్గా మధ్యలో 12 lakh వరకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చేశారు. అంటే 10 years తర్వాత ఫస్ట్ టైం వచ్చిన ట్యాక్స్ రిఫార్మ్స్ అవి. ప్లస్ రీసెంట్గా జిఎస్టీస్ మీద 300 వాటి మీద జిఎస్టీ జీరో చేశారు. ఇప్పటికే గవర్నమెంట్ ఆ ఏరియాలో ట్యాక్స్ లాస్ అవుతుంది. అందుకని ఇప్పుడు బడ్జెట్లో కూడా రీసెంట్గా 17 లక్షల కోట్లు అప్పు తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. And Indian government total budget 53 లక్షల కోట్లు అప్పు తీర్చడం కోసం వడ్డీల కోసం 24% కేటాయిస్తున్నారు వీళ్ళు. అప్పులు ఎక్కువ అవుతున్న ఈ రోజుల్లో ఇండియన్ గవర్నమెంట్కి గ్రోత్కి ఫండింగ్ చేయటమే కష్టం. ఇంకా ట్యాక్స్ రిడక్షన్ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదండి. అందుకని మనం ఒక కుటుంబ పెద్దలాగా థింక్ చేస్తే ఇది ఎక్సలెంట్ బడ్జెట్.
ఓకే
అంటే మనం ఒక రీటైల్ ఎంప్లాయ్ లాగా థింక్ చేస్తే నాకేం వచ్చింది అనుకుంటే మాత్రం మనం డిసప్పాయింట్ అవ్వచ్చు. But otherwise excellent budget.
Sir, India లో డేటా సెంటర్ ఏర్పాటు చేసే కంపెనీలకు 2047 వరకు కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
డెఫినెట్గా పాజిటివ్ న్యూస్ అండి. ఎందుకంటే ఇప్పటివరకు చాలామంది అంటే India లో డేటా సెంటర్లు పెడితే గవర్నమెంట్ ట్యాక్సేషన్ కింద ఎక్కువ పోతుంది అని చెప్పి అనుకునేవాళ్ళు. ఇప్పుడు India లో డేటా సెంటర్లు పెట్టి వరల్డ్ వైడ్గా మీరు ఎవరికైనా సర్వీస్ అందించుకోండి, totally free tax holiday up to 2047 వరకు. లాస్ట్ 2-3 years నుంచి India లో బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం కూడా డేటా సెంటర్ నుంచి వస్తున్నాయి. నెక్స్ట్ 10 years కూడా బిగ్గెస్ట్ థీమ్ అంటే ఐటీలో కోడింగ్ కాదండి, it should be data centers అనమాట. అందుకని గవర్నమెంట్ ఒక అడుగు ముందుకేసి వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ ఉంది. ఇప్పుడు perfect man power, data centers, chip level manufacturing ఇక్కడే, సెమీ కండక్టర్స్ ఇక్కడే, సాఫ్ట్వేర్ ఇక్కడే, హార్డ్వేర్ ఇక్కడే, మ్యాన్ పవర్ ఇక్కడే, అన్ని ఇక్కడే ఉన్నాయి, పవర్ ఇక్కడే ఉన్నాయి.
సెమీ కండక్టర్స్.
కాబట్టి కంప్లీట్ హోల్ ప్యాకేజ్ అందిస్తుంది అనమాట. డెఫినెట్గా వరల్డ్ వైడ్గా ఉన్న టాప్ మోస్ట్ బిగ్ సెంటర్స్ అన్నింటిని అట్రాక్ట్ చేస్తుంది, లాంగ్ టర్మ్లో సస్టైన్ వస్తుంది. That is too good theme అనమాట.
సార్, ఓవరాల్గా మన India గ్రోత్ ఎలా ఉండబోతుంది నెక్స్ట్ 5 yearsలో?
లాస్ట్ 5 yearsతో పోల్చుకుంటే బెటర్ వేలో ఉండిపోతుందండి. ఇప్పుడు మన జీడిపి 4 ట్రిలియన్ ఎకానమీ ఉంది. ఇప్పటి నుంచి ఎవ్రీ 1.5 yearకి 1 ట్రిలియన్ యాడ్ చేస్తుంది. ఫస్ట్ ట్రిలియన్ యాడ్ అవడానికి ఆల్మోస్ట్ 60 సంవత్సరాలు పట్టిందండి. రెండో ట్రిలియన్ యాడ్ అవడానికి 10 years పట్టింది. మూడో ట్రిలియన్కి ఆల్మోస్ట్ 5 years పట్టింది. ఇప్పటి నుంచి అలా కాదు, ఎవ్రీ 1 yearకి 1 ట్రిలియన్ ఎకానమీ యాడ్ చేసుకుంటూ పోతుంటాం. అంటే ప్రపంచవ్యాప్తంగా గ్రోత్ని క్యాప్చర్ చేయడానికి రెడీగా ఉన్నాం అనమాట ఇప్పుడు. కాబట్టి ద వరల్డ్లో the best growth ఇప్పుడు India నుంచి వస్తుంది. రీసెంట్గా 3 days back world వైడ్గా వరల్డ్ ఎకనామిక్ కౌన్సిల్ వాళ్ళు డేటా రిలీజ్ చేశారండి, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు. ప్రపంచ జీడిపి గ్రోత్కి China contribution 24%, next Indian contribution 17%, third America contribution 10%.
Next India.
ఈ మూడు కలిపి 50% వరల్డ్ జీడిపి గ్రోత్కి హెల్ప్ అవుతుంది. డెఫినెట్గా మనం నెంబర్ 1 అవుతుంది చైనాతో పోల్చుకున్నా సరే. India the best ప్లేస్లో ఉందండి ఇప్పుడు. ఎందుకంటే యూత్ పర్ఫెక్ట్గా ఉంది, టెక్నాలజీ పర్ఫెక్ట్గా ఉంది, గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, IT power అన్నీ సపోర్ట్గా ఉన్నాయి అనమాట. అందుకని మేక్ ఇన్ India చాలా పెద్ద థీమ్ అవుతుంది. అండ్ వరల్డ్ వైడ్గా అందరూ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే పెట్టుకుంటారు. ఎగ్జాంపుల్ లాస్ట్ 2 yearsలో గ్లోబల్ కెపాసిటీ సెంటర్లు 800 క్రియేట్ అయినాయి India లో. డెఫినెట్గా చాలా పెద్ద మూవ్ అవుతుంది. అండ్ రీసెంట్గా యూరోపియన్ యూనియన్తో మనం టైప్ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు అమెరికాతో ట్యాక్స్ తగ్గిపోతుంది.
అండ్ Russia తో టైప్స్ ఉన్నాయి, యూఏఈతో టైప్స్ ఉన్నాయి. ప్రతి కంట్రీతో వరల్డ్ వైడ్గా అన్నీ కూడా ఫ్రీ Trade Agreement చేసుకుంటూ పోతున్నాం. అండ్ మేక్ ఇన్ India అనేది ఒక డ్రీమ్ కాదు, అది రియాలిటీ అనే విషయం క్లియర్గా అర్థం అవుద్ది. ఇప్పుడు దాకా మనం ప్రామిస్ చేసేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెడుతున్నాం. ఇప్పుడు నుంచి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డెవలప్మెంట్ చేసుకొని మోర్ గ్రోత్ తీయబోతున్నాం. డెఫినెట్గా next 5 years India going to rock. A political వాళ్ళు ఉన్నా సరే అది డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ లేదు.
Okay, thank you Srinivas.
Right sir, thank you.